నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు మనం చెప్పుకోబోయేది అత్యంత ఆసక్తికరమైన యూట్యూబ్కి సంబంధించిన అంశం. మీకు తెలుసు, ప్రస్తుతం ప్రపంచంలో ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న సోషల్ మీడియాలో యూట్యూబ్ ప్రధానంగా ఉంది. దీంతోపాటు మీకు తెలిసినవే ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, అలాగే ట్విట్టర్ అని ఇప్పుడు ఎక్స్గా అనబడుతున్న ట్విట్టర్, ఒకప్పుడు ట్విట్టర్ అది ఇది ఉంది. వీటన్నింటిలోనూ ప్రస్తుతం మనం యూట్యూబ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల వ్యాపించింది. మన దేశంలో గ్రామ గ్రామానికి కూడా యూట్యూబ్ చేరిపోయింది. ఇప్పుడు పల్లెటూరు అనగానే ఏం గుర్తుకొస్తుంది? పంట పొలాలు, రైతులు, కూలీలు, ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు ఇవే కదా. కానీ ఛత్తీస్గఢ్లోని తుల్సి గ్రామానికి వెళ్తే ఎక్కడ చూసినా షూటింగ్ బృందాలే కనువిందు చేస్తాయి. కెమెరాల సందడి చెప్పక్కర్లేదు. నటీనటులు, దర్శకులు, సాంకేతిక నిపుణులతో ఆ ఊరు మినీ ఫిలిం నగర్ని తలపిస్తుంది. దేశంలోనే అత్యధిక యూట్యూబర్లతో పేరు తెచ్చుకున్న తులసి గ్రామం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అక్కడ జరుగుతున్న సంభాషణలు ఎలా ఉంటాయంటే, ఒక ఆయన, ఏంది మామా, మేమేమైనా రాళ్ళు కొట్టడానికి రమ్మన్నామా, లేదంటే వరి నాట్లు వేయడానికి పిలిచామా, ఏదో యూట్యూబ్ ఛానల్ కోసం షూటింగ్కి రమ్మన్నాం అంతే. ఈ మాత్రానికి నీ ఇంటి చుట్టూ ఇన్నిసార్లు తిప్పుకోవాలా? ఏ రోజు కూలి ఆ రోజే చేతిలో పెట్టేసి భోజనం కూడా పెడతామని బతిమాలుతున్నా రావడం లేదు నువ్వు అంటే ఆ పెద్ద ఆయన, లేదులే అల్లుడో, ఏమి అనుకోవద్దు, నిన్న రాత్రి నుంచి మా అత్త కొడుకు వెంట పడుతూనే ఉన్నాడు, నాకు సూపర్ క్యారెక్టర్ ఇస్తామన్నాడు కూడా. దినకూలీనే కాకుండా యూట్యూబ్లో వచ్చే ఆదాయంలో షేరింగ్ ఇస్తాడంట. అందుకనే ఇక ఏమాత్రం ఆలోచించలేదు, వాళ్ళ టీంలో కలుస్తానని మాట ఇచ్చేసా. నువ్వు వేరే వాళ్ళని చూసుకో అల్లుడు. మన ఊళ్ళో ఏంది మామ ఎంత అన్యాయం, ఇంటింటికి తిరుగుతూనే ఉన్న ఒక్క మనిషి కూడా ఒప్పుకోవడం లేదు. కూలీల కొరత దేశమంతా ఉంది, కానీ మన పల్లెలో మాత్రం యూట్యూబ్ కూలీలకి ఎక్కడ లేని గిరాకీ వచ్చేసింది. కలికాలం, ఏం చేస్తాం, ఇలాంటి కొత్త డిమాండ్ వస్తుందని కల్లో కూడా ఊహించలేదు అంటాడు ఆయన. ఊళ్ళో డిమాండ్ అట్లుంటుంది అల్లుడు. ఒకప్పుడు పొలం పనులకి మాలాంటి కూలోళ్ళు దొరికేవారు కాదు. యూట్యూబ్ షూటింగ్ల పుణ్యమా అని మళ్ళీ నేలకు అదే గిరాకీ వచ్చేసింది. పొలాల్లో కూలీ పనులు చేస్తే కేవలం డబ్బులే వస్తాయి, కానీ యూట్యూబ్లో కనిపిస్తే డబ్బులకు డబ్బులు, పేరుకు పేరు వచ్చేస్తుంది. అదృష్టం బాగుంటే రాత్రికి రాత్రే చిన్న స్టార్ అయిపోవచ్చు, సుడి తిరిగితే సినిమాల్లో కూడా వెళ్ళొచ్చు అంటాడు ఆయన.
ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్కి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న తాలూకా కేంద్రం సిమ్గాకి 14 కిలోమీటర్ల దూరాన ఉంది ఈ తులసి అనే గ్రామం. ఇల్లు, వాకిలి, చెట్టు, పుట్ట ఎక్కడ చూసినా గుంపులే గుంపులు, పెద్ద గొడుగులు, షూటింగ్ కెమెరాలు. ఇదేం పల్లెటూరా లేక ఫిల్మ్ సిటీనా అని భ్రమపడేంతటి దృశ్యాలు కనిపిస్తాయి. ఊళ్ళో ఏ నలుగురు కలిసినా, ఏం బామర్దే మీ స్టోరీ చర్చలు ఎప్పుడు మొదలవుతాయి? అన్నా కొత్త షార్ట్ ఫిల్మ్ ముహూర్తం ఎప్పుడు? తమ్ముడు మొన్న మీరు అప్లోడ్ చేసిన వీడియో దుమ్ము లేపుతుంది కదా, ఆ క్యారెక్టర్ను విరగదీసావు మరదలా, ఊహలకు అందని ముగింపుతో ఆశ్చర్యపరిచావు తాత. నువ్వు వంట ఎంత బాగా చేస్తావో ఆ పాత్ర కూడా అంత బాగా చేసావు వదినా. ఇలాంటి ముచ్చట్లే ఉంటాయి అక్కడ. హైదరాబాద్ కృష్ణానగర్లోని సినిమా వాతావరణమే తులసి గ్రామంలో కనిపిస్తుంది. అయితే అక్కడ సినిమా, ఇక్కడ యూట్యూబ్, అంతే వ్యత్యాసం. 2 అక్షరాలున్న ఈ ఊరి పేరు ఎంత చిన్నదో జనాభా రీత్యా కూడా అంతే చిన్నది. ప్రతి ఊరికి ఏదో ఒక ప్రత్యేకత ఉన్నప్పటికీ తులసికి మాత్రం ఎలాంటి పేరు ప్రఖ్యాతలు లేవు. చుట్టుపక్కల ఉన్న ఊరిలో ఏమంత పరపతి లేదు. అదే ఆ ఊరికి కలిసి వచ్చింది. మా ఊరు ఏదో ఒకటి చేయాలి, ఈ పల్లెలో మాకంటూ ఒక ప్రత్యేకత నిలబెట్టుకోవాలి అన్న పంతానికి పోయారు గ్రామీణ యువకులు. ఇక్కడితో కట్ చేస్తే ఏకంగా దేశాన్నే టచ్ చేసేంత పెద్ద వార్త అయింది తులసి గ్రామం. ఇప్పుడు ఆ ఊరికి యూట్యూబ్ ఇంటి పేరు అయింది. అత్యధిక ఛానళ్ళు కలిగిన విలేజ్గా రికార్డు సాధించింది. ఛత్తీస్గఢ్తో పాటు ప్రవాస భారతీయులు సైతం తులసి సృజనకు ఫిదా అవుతున్నారు ఇప్పుడు. అసలు ఛత్తీస్గఢ్ అనేది అటవీ ప్రాంతం. కొన్ని చోట్ల సారవంతమైన భూములు, మరికొన్ని ప్రాంతాల్లో విలువైన ఖనిజాలు సొంతం. ఇనుము, ఉక్కు పరిశ్రమలకి పెట్టింది పేరు. రాష్ట్రంలో 200 స్టీల్ రోలింగ్ మిల్లులు, 175 స్పాంజ్ ఐరన్ ప్లాంట్లు, 6 స్టీల్ ప్లాంట్లు, 60 ప్లైవుడ్ ఫ్యాక్టరీలు, 35 ఫెర్రో అలాయ్ ప్లాంట్లు, 500 అగ్రో పరిశ్రమలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా సరే కొన్ని పల్లెలు ఇప్పటికీ వెనుకబడే ఉన్నాయి. కారణం నిరక్షరాస్యత, పేదరికం, ఉన్నత చదువులకు వెళ్ళలేకపోవడం. గ్రామాల్లో ఎక్కువగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు చెందిన ప్రజలు కూలీ పనులకే పరిమితం కావడం మరో కారణం. అక్కడక్కడ బాగా చదువుకున్న పిల్లలు పట్టణాలు, నగరాలకు వలస వెళ్ళారు, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అయితే తిరిగి రావడం లేదు. పల్లెల్లో నిలిచిపోయిన గ్రామీణులు ఉన్న చోటే చిన్న చిన్న ఉపాధి అవకాశాలను వెతుక్కోవడం, కూలీ పనులు చేసుకోవడం, కుటుంబాన్ని నెట్టుకు రావడం చేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు.
ఇలాంటి గ్రామీణ వాతావరణంలోనే మగ్గుతుంది తులసి గ్రామం. సిమ్లా తాలూకాలోని 127 పల్లెల్లో ఒకటైన ఈ పల్లె గ్రామ పంచాయతీ. పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. పాత జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటే ఊరి జనాభా 4000. ప్రభుత్వాలు ఎంతో చైతన్యం తీసుకొస్తే తప్ప అక్షరాస్యత 69% దాటలేదు. ప్రజా రవాణా రీత్యా ప్రభుత్వ, ప్రైవేటు బస్సుల సర్వీసులు నడుస్తున్నాయి. 10 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉంది. ఊరు మొత్తానికి కలిపి ఉన్న భూ విస్తీర్ణం 743 హెక్టార్లు. అయినా సరే ఎక్కువ మంది రైతు కూలీలే ఉన్నారు అక్కడ. ఒక అంచనా ప్రకారం 90% మంది కార్మికులు, కూలీలు 6 నెలల పని ఉంటుంది. ఇంకో 6 నెలలు ఉపాధి లభించదు. కేవలం వ్యవసాయ పనులు తప్పిస్తే ఇంకో పని లేదు. పట్టణాల్లోని కర్మాగారాల్లో ఏ కొందరో తప్పిస్తే అందరూ స్థిరపడలేదు. పనులు లేక ఇళ్ల ముందున్న అరుగుల మీద, రచ్చబండ్లపైన, చెట్ల కింద ముచ్చట్లు పెట్టుకునేవారు ఊరి జనం. సరదాగా మొదలయ్యే సంభాషణలు మెల్లగా రాజకీయాల వైపు వెళ్ళి వైషమ్యాలను రగిలించేవి. ఒక్కోసారి ఘర్షణలు తలెత్తిన సందర్భాలు ఉన్నాయి. ఊళ్ళో ప్రశాంత వాతావరణం సైతం చెడింది. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో యూట్యూబ్ ఛానల్స్ను మొదలుపెట్టారు కొందరు యువకులు. అప్పటి నుంచి మార్పు మొదలైంది. ఊరికి ఒక్కడుంటే చాలంటారు కదా, తులసిలో మాత్రం ఇద్దరు తోడయ్యారు. జయవర్మ ఎంఎస్సి కెమిస్ట్రీ పట్టభద్రుడు, జ్ఞానేంద్ర శుక్లా నెట్వర్క్ ఇంజనీర్. పేరుకు రసాయన శాస్త్రం చదివాడు, కానీ అందుకు తగ్గ ఉద్యోగం లేదు వర్మకి. దగ్గరలోని పట్టణంలో అధ్యాపకునిగా చేరితే నెలకు 12,000 ఇచ్చేవారు. ఒక్కరోజు లీవు పెట్టినా జీతం కట్టయ్యేది. యాజమాన్యం పూటకూలి కంటే ఘోరం. ఇక శుక్లా పరిస్థితి చెప్పక్కర్లేదు. ఇంజనీర్ అనే పేరే కానీ అందుకు తగ్గ వేతనం ఎప్పుడూ వచ్చేది కాదు. ఇద్దరు పట్టణాల నుంచి ఊరికొచ్చినప్పుడు కష్టాలు కలబోసుకునేవారు. ఏంది ఈ పరిస్థితి, ఎన్నాళ్ళు ఇలా, మన తల్లిదండ్రులది ఇదే బతుకు, మనది ఇదే జీవితమా అనుకుని మదనపడని రోజు లేదు. అప్పటికే అందరి చేతుల్లోకి స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ వచ్చేసాయి. మొదట్లో వచ్చిన యూట్యూబ్ ఛానల్లో అయితే నగర యువత యువకులు, సెలబ్రిటీలు, సినిమా స్టార్లు, ఓ మోస్తరు గ్లామర్ కలిగిన ముఖాలే కనిపించేవి. పల్లెలోని గ్రామీణులు కూడా అప్పుడప్పుడే యూట్యూబ్లో ఛానళ్ళు ప్రారంభించారు. కలర్ కంటే కంటెంట్ ముఖ్యం ఇక్కడ. నానా తంటాలు పడితే కానీ వ్యూస్ వచ్చేవి కావు. పట్టణాలు, నగరాలతో పోలిస్తే గ్రామీణ జీవితంలో వైవిధ్యం ఎక్కువ. సహజత్వం తరగని సంపద. పల్లె జీవన శైలిలో ఉన్నన్ని నవరసాలు నగర బతుకుల్లో ఎక్కడివి? బుర్రకు పదును పెట్టాలే కానీ కంటెంట్ కొదువు లేదు. ఈ కిటుకును కనుక్కున్నారు జయవర్మ, జ్ఞానేంద్ర శుక్ల. ఉన్న ఫలంగా ఉద్యోగాలు మానేశారు. యూట్యూబ్ ఛానళ్లను ప్రారంభించారు.
ఊర్లోని విశేషాలే కథాంశాలు. రైతులు, కూలీలే నటీనటులు. రచ్చబండ దగ్గర చలోక్తులు విసిరే మాటకారులే రైటర్లు. వేడుకలకు మేళతాళాలు వాయించే సన్నాయి వాయిద్యకారులే మ్యూజిక్ డైరెక్టర్లు. పెళ్లి పందిళ్లు వేయించే పెద్దలే కళాదర్శకులు. నాగళ్లు దున్నే యువకులే కెమెరామెన్లు. సినిమా తీయాలంటే స్టూడియోలో ఎక్కర్లేదు, ఉన్న ఊర్లోనూ తీయొచ్చని నిరూపించారు తులసి గ్రామస్తులు. ఆ పల్లెలో తీసిన లఘు చిత్రమే వారికి పాన్ ఇండియా మూవీ. మొదట్లో యూట్యూబ్ ఛానల్లో పనిచేసిన అనుభవం లేదు మాకు. ఇద్దరం చాలా కష్టపడ్డాం. Video editing, digital production, copyrights, uploading, సాంకేతిక సమస్యలు ఎదుర్కొన్నాం. ఒక్కొక్క సమస్యకు పరిష్కారం వెతుక్కుంటూ నేర్చుకున్నాం. సరదాగా మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఇంత సీరియస్ ప్రొఫెషన్ అవుతుందని ఊహించలేదు అన్నారు జయవర్మ. 2018లో బీయింగ్ ఛత్తీస్గఢియా అనే ఛానల్తో ప్రాచుర్యం పొందారు. సబ్స్క్రైబర్స్ మెల్లగా పెరిగారు. యూట్యూబ్ ద్వారా స్థిరమైన ఆదాయం రావడం మొదలైంది. మేము సక్సెస్ అయ్యాక ఊళ్ళోని కొందరు యువతీ యువకులు మా బృందంలో చేరడానికి ఆసక్తి చూపించారు. డిజిటల్ మాధ్యమం ద్వారా ఉపాధి పొందవచ్చన్న భరోసా కలిగింది. మాతో కలిసి పనిచేసిన వాళ్ళు కొన్నాళ్ల తర్వాత బయటికి వెళ్ళి సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకోసాగారు. ఇలా మా ఊళ్ళో ఛానళ్ళ సందడి జోరు అందుకుంది అని వివరించారు శుక్లా. ఏ షూటింగ్ జరిగినా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు సాగారు. తులసివాసులు ఏ ఛానల్ పెట్టినా సక్సెస్ అయ్యింది. ఇదొక అసంఘటిత రంగం. ఇప్పుడంతా డిజిటల్ యుగం కాబట్టి కొంతకాలం నడుస్తుంది. ఆ తర్వాత కొత్త కొత్త సాంకేతిక వ్యవస్థలు వచ్చేస్తాయి. యూట్యూబ్కి అంత డిమాండ్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా ఎప్పటికప్పుడు ఆకట్టుకునే కంటెంట్ ఉండాల్సిందే. లేకపోతే పోటీ తట్టుకోలేమని గుర్తించారు తులసి యూట్యూబర్లు. అందుకే వర్మ, శుక్ల అందరినీ ఏకం చేసి ఒక సంఘంలాగా ఏర్పడ్డారు. వీలున్నప్పుడల్లా సమావేశం అవుతున్నారు. కొత్తగా వచ్చే సాంకేతికతను అందిపుచ్చుకుంటూ ఐడియాలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు కూడా. యూట్యూబ్ అనేది మా ఊరి జీవనశైలిని పూర్తిగా మార్చేసింది. 4000 మంది జనాభాలో 1000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఇంతకంటే ఏం కావాలి? ఛత్తీస్గఢ్లోనే తులసికి ప్రత్యేకత వచ్చేసింది అన్నారు ఊరి పెద్దలు. ఇప్పుడున్న ఇంటర్నెట్ ప్రపంచంలో ఎక్కడున్నా ఒక్కటే. ఉన్న చోటనే కొత్త కంటెంట్ క్రియేట్ చేసి ప్రపంచాన్ని ఆకట్టుకుంటున్న తులసి గ్రామాన్ని అధ్యయనం చేసింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. మరి కాస్త ప్రోత్సాహం అందిస్తే యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నది సర్కారు ఆలోచన. జిల్లా కలెక్టర్ సర్వేశ్వర్ భూరియా రంగంలోకి దిగారు. తులసి గ్రామానికి వెళ్ళి జయవర్మ, జ్ఞానేంద్ర శుక్లాలతో పాటు యూట్యూబర్లను కలిశారు. ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేసి అభినందించారు. ఊళ్ళో యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక చిన్నపాటి స్టూడియోని ఏర్పాటు చేస్తే బాగుంటుందని నిర్ణయించారు కలెక్టర్.
25 లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులను మంజూరు చేశారు. ఆ రాష్ట్రంలో ఒక పల్లెటూరులో ఒక మోస్తరు స్టూడియో ఏర్పాటు కావడం ఇదే ప్రథమం. జింబాల్స్, డ్రోన్ కెమెరాలు, cutting edge computer systems, contemporary కెమెరాలు వంటివన్నీ సమకూర్చారు. అంతటితో ఆగలేదు. కొందరు యువత యువకులకు సినిమా నిపుణుల చేత షూటింగ్, రైటింగ్, ప్రొడక్షన్లో ప్రొఫెషనల్ ట్రైనింగ్ అందించారు. డిజిటల్ ఎంటర్ప్రైజ్లో ఎప్పటికప్పుడు కొత్తదనం ఉండాలి. ముందు చూపుతో ఆలోచించడం నేర్చుకోవాలి. మన చుట్టూ జరిగే మార్పుల్లో నుంచి కథలను అల్లడం అలవాటు చేసుకోవాలి. ఈ అంశాలను అనుభవ పరిజ్ఞానంతో దృశ్యీకరించాలి. అప్పుడే యూట్యూబ్లో మీరు రాణిస్తారు. అనుకున్నంత ఆదాయము వస్తుంది. మరో 10 మందికి ఉపాధి అందివ్వగలుగుతారు అంటూ కలెక్టర్ తులసి యువతకు సందేశం ఇచ్చారు. ప్రస్తుతం గ్రామంలో యూట్యూబ్ ద్వారా నెలకు 40 నుంచి 50 వేల రూపాయలు సంపాదిస్తున్నారు. మారుతున్న ప్రపంచంతో పాటు తులసి కూడా మారుతూ వస్తుంది. ఊర్లోని యువత యువకులు కోరుకున్న కలల ప్రపంచం ఉన్న చోటే ప్రత్యక్షమైంది. ఎంతకంటే ఏం కావాలి? తులసి పల్లె పొలాల్లో ఓ బుల్లి ఫిల్మ్నగర్ కావాలని ఆశిద్దాం. ఇక ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం యూట్యూబ్ యూజర్ల సంఖ్య 270 కోట్లు. యూట్యూబ్ యూజర్లు రోజుకు సగటున వెచ్చిస్తున్న సమయం 48 నిమిషాల 42 సెకండ్లు. ప్రపంచ దేశాల్లో అత్యధిక సంఖ్యలో యూట్యూబ్ చూస్తున్న వాళ్ళలో మనమే టాప్. వీక్షకుల సంఖ్య 49 కోట్ల 10 లక్షలు. భారత్లో అత్యధిక సబ్స్క్రైబర్స్ 29 కోట్ల 20 లక్షలు కలిగిన యూట్యూబ్ ఛానల్ టీ సిరీస్, ఆ తర్వాత కారీ మినాటి, బీబీకి వైన్స్ అవి. ఇండియాలో ఈ మాధ్యమం మొదలైంది 2008లో. యూజర్ల సంఖ్య వారీగా చూస్తే భారత్ 49 కోట్ల 10 లక్షలు, అమెరికా 25 కోట్ల 3 లక్షలు 30 లక్షలు, బ్రెజిల్ 14 కోట్ల 40 లక్షలు, ఇండోనేషియా 14 కోట్ల 30 లక్షలు, Mexico, Japan, Germany, Vietnam, Philippines, Turkey, Pakistan, England వరుస ర్యాంకుల్లో ఉన్నాయి. ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ అంచనా ప్రకారం భారత్లో యూట్యూబ్ 10,000 కోట్ల రూపాయల ఆర్థిక వ్యవస్థను నిర్మించింది. సుమారు 7.50 లక్షల ఉద్యోగాలను సృష్టించింది. స్థానిక భాషల్లో కంటెంట్ను సృష్టించడంలో తిరుగులేని మాధ్యమంగా యూట్యూబ్ దూసుకెళ్తుంది. ఇది యూట్యూబ్ యొక్క గొప్పదనం. యూట్యూబ్ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. కాబట్టి అందరూ కూడా యూట్యూబ్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.